నమస్కారం. ఈరోజు భారత రక్షణ దళంలో పనిచేసిన మాజీ సైనికులు గాజులరేగ ప్రాంగణంలో వారికి ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాల ప్రాంగణంలో మాజీ సైనిక సర్వసభ్య సమావేశం జిల్లా మాజీ సైనిక సంక్షేమ పెద్దలు, ప్రతినిధులు అందరితో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, విజయనగరం జిల్లాలో సేవా తత్పరులైనటువంటి రక్షణ దళంలో పనిచేసినటువంటి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్కి చెందినటువంటి రిటైర్ అయినటువంటి మాజీ సైనికులు, వితంతువులు, అలాగే పెన్షన్దారులు, సీనియర్ సిటిజన్స్ అందరి తరఫు నుంచి ఈ సంక్షేమ సంఘం ఒకటి ఏర్పాటు జరిగింది. ఈ సమయంలో ఇంతకుముందు ఎన్నో ప్రభుత్వాలు పాలన జరిగించాయి. మాజీ సైనికులకి ఇచ్చినటువంటి స్థలంలో ఇళ్ల నిర్మాణం పెండింగ్లో ఉండిపోయింది. అలాగే వివిధ మాజీ సైనికుల భూ సమస్యలు కూడా జిల్లాలో చాలా ఉన్నాయి. అవి పరిష్కారం జరగాలి. ఆల్రెడీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త నాయకులు వచ్చారు. మాజీ సైనికుల కొరకు సర్వ వేళలా సిద్ధమని మాకు మాటిచ్చారు. మాజీ సైనికుల తాలూకా ఎన్నికల్లో మాజీ సైనికుల తాలూకా వారి అభిమానాన్ని కూడా గత ఎన్నికల్లో చూరగొనడం జరిగింది. ఈరోజు మన విజయనగరం జిల్లాలో క్యాంటీన్ ఒకటి సమస్య ఒకటి ఉంది. అలాగే ఈసీహెచ్ఎస్ హాస్పిటల్ సౌకర్యాలు లేక సీనియర్ సిటిజన్స్ అయినటువంటి మాజీ సైనికులు 60, 70, 55 సంవత్సరాలు పైబడినటువంటి మాజీ సైనికులు విశాఖపట్నం వెళ్ళలేక, ఆ ట్రాఫిక్ రద్దీని తట్టుకోలేక ఆర్థికంగా ఇటు సమయపాలన దృష్టిలో చాలా నష్టాలు జరుగుతున్నాయి. కాబట్టి త్వరలో మాజీ సైనికులకి ఈసీహెచ్ఎస్ ఏర్పాటు జరగాలి. అదే రూట్లో క్యాంటీన్ కూడా ఏర్పాటు జరగాలి, జరుగుతాయని ఆశిస్తూ ఈరోజు సర్వసభ్య సమావేశంలో మేమందరం కూడా అధికారులకు, జిల్లా అధికారులకు, అలాగే అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీకి అండగా మేము నిలిచి ఈరోజు ఎంతో ఘన విజయం పొందినటువంటి అధికార పార్టీ కూడా మాకు గతంలో మాటిచ్చారు. కాబట్టి మాజీ సైనిక సంక్షేమాన్ని, సైనిక సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ మూడు సమస్యలు, ఒకటి ఇల్లు లేని వారికి పట్టాలు ఇవ్వాలి, అలాగే పట్టాలు ఇచ్చిన వారందరికీ కూడా ఇళ్ళ నిర్మాణం కూడా జరగాలి, అలాగే క్యాంటీన్ సౌకర్యము, అలాగే ఈసీహెచ్ఎస్ సౌకర్యము తక్షణమే ఏర్పాటు ఈ జిల్లాలో జరగడం కోసం అధికారులు, నాయకులు తమ వంతు సహకారాన్ని అందిస్తారని ఆకాంక్షిస్తూ, విశ్వసిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము ఈ గాజులరేగ సైనిక సంక్షేమ అలాగే మాజీ సైనికుల ఇళ్ల స్థలము కార్యాలయంలో ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ఈ అందరం కూడా మాజీ సైనికులందరం కూడా ప్రభుత్వానికి అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా సమస్యలు పరిష్కరిస్తారని, సైనికులను సేవకులుగా గుర్తించి సైనికుల సమస్యలు తక్షణ పరిష్కారం, భూ సమస్యలు అయితేనేమి, ఇళ్ల పట్టాల విషయాలు అయితేనేమి, ఇతర సమస్యలు అయితేనేమి పరిష్కరిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని మేము జరుపుకున్నాం. జై హింద్. భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి
జై. జై. జై.